నేను ఈడు కూతురు నొక్కుదాం అనుకుంటే ఈ నన్ను నొక్కేసాడేంట?
ప్రేముకుండని చూడకుండా ముడుకుల మీద కొట్టేసింది ఈ అదముండ. అమ్మా అమ్మా అమ్మ.
అయ్యో, ఏంటండి ఏంటండి దెబ్బలు? రైలు యాక్సిడెంట్ ఏమైనా అయిందా ఏమిటి?
ఆ యాక్సిడెంట్ కాదు, నువ్వు వీడియోలో చూస్తున్నావు కదా సినిమాలో, అందులోలాగా ఫైటింగ్ ఫైటింగ్.
ఫైటింగా?
ఆ ఫైటింగే. అసలు ఫైటింగ్ గురించి తెలిస్తే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంటుందేమో. ఆ దివాకరం గారు నీకు లోగ నాలుగున్నర వేలు బాకీ ఉన్నాడు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదండి.
ఆ మేదడుకు లెగ్గిరిగింది. ఆ బాకీ గురించి అడిగితేనే తలతగ్గా సమాధానం చెప్పాడు. నాకు తిక్కరేగిపోయి తుక్కు తుక్కు కింద కొట్టేశాను. హాస్పిటల్లో బ్లడ్ ఎక్కిస్తున్నారు. చాలా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాడు. ఇలాంటి బ్యాడ్ పొజిషన్ శత్రువు కూడా రాకూడదు.
అవును, నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బలు నీకెందుకు తగిలి అంట?
సినిమాలో ఫైటింగ్ అయినప్పుడు దెబ్బలు వెనక్కి రెండు తగులుతాయి. కాశీలో కూర్చున్న చిరంజీవి కూడా తగులుతాయి. ఆ ఫైటింగ్ లో మనం కూడా గోడలు మేడలు దూకడం వల్ల మనకు కూడా రెండు పుంజీలు తగిలాయి.
దమయంతి గారు, ఆడది బాగోలేదన్నారంటగా, కర్తవ్యం తీసుకొచ్చాను.
ఓకే, తర్వాత కలుద్దాం.
అక్క శుభ్రంగానే ఉన్నాడక్క. ఏమయ్యా దివాకరం, నీకేం దెబ్బలు తగలలేదా?
అని ఎవడన్నాడు?
మాయన నీతో ఫైటింగ్ చేసి నిన్ను తుక్కు తుక్కు కింద కొట్టేశాట. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
దివాకరం, బుద్ధుందా లేదా నీకు?
నువ్వు అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
అదేనండి, మీ ఆయన భాగ్యంతో కలిసి.
దివాకరం, చెమట లెక్క తీసేస్తాను నేను.
ముందు ఏం జరిగిందో చెప్పు.
వద్దండి, నా నోట్లో నిజాలు దాగటం లేదు. నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేయండి ప్లీజ్.
చెప్తే గానీ కదలనీయం. ఏం జరిగిందో చెప్పు ముందు.
దివాకరం,
మీరు బాగా ఓల్డ్ అయిపోయారంటండి, అందుకని మిమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేస్తా అన్నాడు. మీకు థమ్స్అప్ అంటే ఇష్టం అంట కదా, అందులో నల్లుల మందు కలిపి చంపేస్తా అన్నాడు. ఆ తర్వాత భాగ్యంతో ముచ్చటగా మూడో కాపురం పెట్టడానికి రాత్రి బాబులో ఇంటర్వెల్ ఇవ్వకుండా తెగ ట్రై చేస్తున్నాడండి. ఈ విషయం భాగ్యానికి తెలిసి ప్రియుడని కూడా చూడకుండా పచ్చడి కింద కొట్టేసిందండి. జరిగింది అది.
అమ్మా అబ్బా అమ్మా అబ్బా అమ్మా అబ్బా అమ్మా.
సునాలి వచ్చేస్తుంది. ఈ దరిద్రుడు పర్మనెంట్ గా పడుంటేనే బెటర్.
నీచుడా, సింహం నిద్రపోతుంటే చిట్టులకి డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా?
సారీ బ్రదరు, ఇదిగో అదువేనో సరిస్తే నేను కూడా దూకుంటాను.
Just wait.
ద్రోహి, తట్టి బ్రదర్.
అబ్బాస్ క్రాఫ్ లాంటి నా క్రాఫ్ నే చెడగొడతారా నువ్వు?
Good morning.
Very lovely morning.
Vastu బాగుంది. Good morning.
ఏంటి ఆయన క్రాఫ్ట్ పిచ్చి పిచ్చిగా ఉంది?
తల్లో పేల ఫ్యాక్టరీ ఉంది కదా, గీకి గీకి అలా తయారైంది.
పేలున్నాయా?
షుగర్ పేషెంట్ కదా, పేలు షుగర్ తాగి తాగి వేలకి వేల అలా తయారైపోయినాయి.
ఆయన షుగర్ కూడా ఉందా?
మొన్న పచ్చకామలు వచ్చినప్పుడు షుగర్ అటాక్ అయింది.
పచ్చ కవర్లా?
చీప్ లిక్కర్ తాగితే పచ్చకామలు రావా మరి?
అయ్యో, ఆయన చీప్ లిక్కర్ కూడా తాగుతుంటారా?
చీప్ లిక్కర్ తాగుతారా? రే చీకటి వల్ల కళ్ళు కనపడక అప్పుడప్పుడు ఫినాయిల్ కూడా తాగేస్తాడు.
నాకు రేచెకట పచ్చ కవర్లా, నాకు షుగర్ రా.
ఏ డౌటా?
నీ పేగులు తీసి పిడేలు వాయించేస్తాను రా.
అదిగో ఉన్న మాట నువ్వు బీపీ ఎలా పెరిగిపోతుందో చూడు.
నీ చర్మ వ్యాధులన్నీ దాచిపెట్టి నాకు లేని రోగాలు అంటకడతావురా.
నాకు శర్మేదా
మరి కుక్క పిక్కలు గోక్కున్నట్ట గోకుడేంట్రా?
దురద పడుతుంది కాబట్టి కొక్కుంటున్నాను.
గోకుడు కాదురా, పుళ్ళున్నాయని చెప్పు. జాలిం లోషన్ రాయకుండా నిద్రపోవు, నువ్వు నన్ను కామెంట్ చేస్తావా?
అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి.
అలాగే.
ఎనిమిది దాటితే టిఫిన్ క్లోజ్.
ఏంటి బావా ఫేస్ బూడిద గుమ్మడికాయలాగా? పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా?
పౌడరే రాసుకున్నాను. మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో ఈ గ్లామర్ మెయింటైన్ చేసేవాడిని. మళ్ళీ ఎందుకో ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది.
మరి నీకేమైందిరా?
నేను అంతే అక్క, ఈ ముసలి బామ్మ ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కోడి త్రాసుని నేనెంత మెయింటైన్ చేయాలి?
ఎన్నావా బామ్మర్ది ముసలి పావునంటున్నాను వీడికి.
సరే సరే, ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి, టిఫిన్ తినండి.
సోనాలి, ఇడ్లీలు వెన్నముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయనుకో.
ఈరోజు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. మొదట నా స్టోరీ నీకు చెప్తాను, తర్వాత నీ స్టోరీ నాకు చెప్పు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో నేను ఒక అందమైన హాస్పిటల్లో పుట్టాను.
అమ్మయ్య, ఇక్కడుంది.
అక్కడ
ఇదిగో, వెంటనే బయలుదేరు, నీతో అర్జెంట్ పనుంది. అవన్నీ తర్వాత చెప్తాను, పద. ఓహో, నువ్వు ఆల్రెడీ బుక్కుడా?
ఇది నా స్టోరీ.
నాకు చాలా బాధేసిందండి.
నా కథ ఇంతవరకు ఎవ్వరికీ చెప్పలేదు. ఓకే, నా కథ విన్నావుగా, నీ కథ చెప్పు.
నా కథ రేపు చెప్తాను. ఇప్పుడు మనం ఒక ఆట ఆడుకుందామా?
ఏ ఆట?
కళ్ళు గంతలాట. నేనేమో నీ కళ్ళ గంతలు కడతానమాట, నీకు దొరకకుండా నేను పారిపోతానమాట. నువ్వు నన్ను పట్టుకోవాలని ప్రయత్నిస్తావన్నమాట. అప్పుడు నేను దొరికాననుకో, మంది నిజమైన ప్రేమ అనమాట. ఓకే
ఓకే ఓకే, ఆట స్టార్ట్ చేద్దామా? రక్ష.
నేను రక్షణ కాదు, స్టీవార్డ్ని. తాగిన బీరు చాలా, ఇంకో బీరు కావాలా?
నాకు బీరొద్దు, రక్ష కావాలి. రక్ష రక్ష.
ఈ చీర బాగుందా?
నీకు బాగుందమ్మా?
బాగుందన్నయ్య.
బాగుంది.
అదిగో నేను చెప్పానా?
ఈ చీర నాకు బాగుంటుందా?
బానే ఉంటుంది.
చూసావా?
చీర కట్టిన వాళ్ళంటేనే చీదరించుకుంటాడు, అలాంటిది ఆ చీర ఎలా నచ్చిందో?
నచ్చింది చీరే కదా, అమ్మాయి కాదు కదా.
నేను తొక్కింది ఎక్కడ కదా, అరుపు ఎక్కడి నుంచి వచ్చిందంటే
కదా. ఇక్కడ రా. మరి ఇక్కడ కొడితే ఇక్కడే గుయ్యమంది కదా.
ఇది బాగుంటుందా నాకు?
అవును, ఇక్కడేం చేస్తున్నారు?
ఏం లేదండి, ముట్టు మిత్తంతే మూతిపళ్ళు రాలతా లేదని టెస్ట్ చేస్తున్నాం.
రాలతాయండి?
అది నాకు తెలియదు, కానీ అందమైన అమ్మాయి కన్ను కొడితే మాత్రం
ఎంతట గోటక బ్రహ్మచారి కానీ ఇట్టే గోచి.
నేను ఒప్పుకోను.
ఒప్పుకోవాలి. మీ ఎస్పీ నా ప్రేమలో పడ్డాడు తెలుసా?
నేను నమ్మను.
పోనీ ఆయనే స్వయంగా వచ్చి చెప్తే నమ్ముతావా?
ఎస్, నమ్ముతాను.
అయితే ఇక్కడే ఉండండి, వస్తాను.
ఓ
అసలా ఆయన ఆవిడ్ని ప్రేమిస్తే నిన్నెందుకు నమ్మించాలి?
సార్, మీ తొట్టికెంగ్ వచ్చింది చూసారా?
వీళ్ళెందుకు వచ్చారు ఇక్కడికి?
సంధ్యకి సహాయం చేస్తుంది మీరేనని వాళ్ళకి తెలిసిపోయింది. మరి ఈ విషయం మాకెందుకు చెప్పలేదని నన్ను అనుమానిస్తున్నారు. మీరే చెప్పొద్దన్నారని చెప్పాను, కానీ వాళ్ళు నమ్మడం లేదు.
మైదానానికి తెలుసే.
అతనికి కూడా ఏదో డౌట్ అంట. మీరు చెప్తే కానీ నమ్మరు, లేదంటే నన్ను అనుమానిస్తారు. ప్లీజ్ సార్, మీరే చెప్పండి ప్లీజ్.
ఏంట్రా మీ డౌట్? బామ్మ చెప్పింది నిజమే, తనకి సర్వస్వం నేనే. ఇది నా పర్సనల్ విషయం కాబట్టి చెప్పొద్దన్నాను. దీనికోసం ఆఫీస్ నుంచి వచ్చేసారా మీరు? ఎలా ఆఫీస్కే
వెళ్ళండి.
పదండి.
నీ డౌట్ క్లియర్ అయిందా? మన మధ్య ఉన్న పందెం మర్చిపోయావా? పాడేశాను చూసావా? పట్టుకోండి. అక్కడ.
Good morning.
Oh Balaji, come on come on, no formalities.
Thank you sir.
ఏమిటి నీ ఆరోగ్యం ఇంకా కుదలబడినట్లేదే?
అవును సార్, కానీ లీవ్ ఎక్స్టెండ్ చేయడం నాకు ఇష్టం లేదు సార్. ఎంతైనా సంస్థ ఉప్పు తింటున్నవాడిని కదా.
అదేమిటయ్యా ఇంత జీతాలు తీసుకుంటూ ఉప్పు తినడం ఏమిటయ్యా? హాయిగా పంచదార తినొచ్చు కదా.
భలే జోకు వేశారు సార్. నన్ను హోటల్కి రమ్మన్నారట.
ఏం లేదు, నీలాంటి బ్రిలియంట్.